హాయ్ మామ, అందరికీ గుడ్ మార్నింగ్. మనకు మార్నింగ్ మార్నింగ్ ఏం డ్యూటీ ఉంటుందో చూపిస్తాను చూడండి. మనం మార్నింగే లేచామన్నమాట. లేచిన తర్వాత మనము మంచిగా ఫేస్ వాష్ చేసుకొని రెడీ అయినామంట అన్నమాట. చూడండి, మార్నింగే మనకు డ్యూటీ పడింది. ఇంకా రాత్రి వర్షం పడింది కాబట్టి మనం కారు తుడుచుకోవాలి ఖచ్చితంగా. కడగడానికి కుదురుకోలేదు, ఎందుకంటే మోడం మోడంగా ఉంది కాబట్టి కడగలేదు కారు. అందుకే మనం వర్షం పడి చూడండి నా వెనకాల కారు ఎలా ఉందో, మొత్తం మట్టి మట్టి. ఈడ వర్షం పడితే ఏమంటే ఎక్కువ ఇంకా ఈడ వర్షం వచ్చిందనుకో, వర్షంతో పాటు గాలి, ఆ వర్షంతో పాటు మళ్ళీ మట్టి, ఈ మూడు కలిసి వస్తాయి ఫ్రెండ్స్. ఈ మూడు కలిసి వచ్చేది. అప్పుడే పొద్దున్నే పొద్దు నైట్ కడిగాను బండి, నైట్ కడిగాను. ఇంకా మార్నింగ్ ఇంకా బయట పెట్టేసాను. బయట పెడుతూనే ఇంకా దంచుకుంది చూడండి వాన, మామూలుగా పడలే వాన. మనం వీడియో తీయలేదు, బయట గాలి కదా, ఇంకా ఎక్కడి నుంచి తీస్తారు వీడియో. చెట్లు ఎన్ని రేకులు అన్నీ కదులుతుంటాయంట వాన. ఇక్కడ గాలి వస్తే ఇంకా మొత్తం దుమ్ముతో కువైటే కానరాదు, ఇంకా అలా ఉంటుందన్నమాట. చూడండి ఏ విధంగా మనం బండి నీట్గా పెట్టుకొని మళ్ళీ తర్వాత మన మేడంకు ఫోన్ చేసి బయట వెయిట్ చేస్తున్నానంటే ఇంకా సరిపోతుంది అన్నమాట. మేడం వచ్చేస్తుంది, మనం బయలుదేరాలన్నమాట. అంతలోకే మనకు తెలిసిన మంచి వచ్చారన్నమాట. ఆ మంచితో వచ్చి చూపిస్తాను, వస్తాడు మంచి మాట్లాడినాను ఇప్పుడే. కువైట్లో వచ్చే ముందు కొంచెం జాగ్రత్తగా చూసుకొని రావాలా. మనకు ఇండ్లలో ఎలా పనులు ఉంటాయి, ఏం పరిస్థితి, మనకు ఫుడ్ ఉంటుందా ఉండదా టయానికి అని ఏదైనా మనం వచ్చేటప్పుడు మంచిగా రావాలా ఫ్రెండ్స్. ఏదైనా ఒకటికి రెండు సార్లు కువైట్కి వచ్చే ముందు బాగా ఆలోచించుకోండి. ఎందుకంటే ఇక్కడ నుంచి ఇక్కడ ఒక్కసారి వచ్చామా ఇంక బయట పడలేం, బయట పడలేం ఫ్రెండ్స్. అలా మంచి వచ్చా మన ఊరే కడప మంచి. ఆ మంచి హాయ్ ఫ్రెండ్స్ అని చెప్పు, హాయ్ అని చెప్తున్నాడు.
అందరు ఏంది ఈ పరిస్థితి మనకు, ఎక్కడికి వెళ్ళినా కానీ పొద్దు పొద్దున్నే కార్లు కడగాల. ఆ మంచి అయితే రెండింట్లలో పని చేసుకుంటాడు. ఇక్కడ కార్లు కడుగుతాడు, మళ్ళీ వేరే చోట కూడా కార్లు కడుగుతాడు ఫ్రెండ్స్. ఇంకోటి ఏంటంటే వాళ్ళ కద్దామా అంటే పని మంచి, ఇక్కడ కద్దామా అంటే పని మంచి అన్నమాట. వాళ్ళ పని మంచి ఏదో అనిందంట. ఈ మంచి ఏమన్నాడంట, నాకు ఎందుకు అన్నం ఇవ్వట్లేదు ఇది అలా అలా అంటుంటే ఈ మంచి ఉండి తనుండి ఏదో తిట్టిందంట. ఈ మంచి పోయి వాళ్ళ మేడం చెప్పాడంట, ఇలా నేను అన్నం అడిగితే నన్ను తిట్టింది అని అన్నాడంట. మంచి చాలా బాధపడుతూ చెప్తున్నాడు అనమాట. ఎక్కడికైనా వెళ్ళినా కానీ ఫోన్ చేస్తారు వాళ్ళే, పని మనుషులు ఫోన్ చేసి ఎక్కడున్నావు అని అడిగి తర్వాత నన్నే అంటారు, వాళ్ళకు మేడం వాళ్ళకి చెప్పేస్తారు. వాళ్ళకు ఎంత నేనేం తీసుకొచ్చినా కానీ వాళ్ళకు అనేది విశ్వాసమే లేదని పాపం ఆ మంచి మొత్తుకొని పోతున్నాడు అనమాట. ఏం చేస్తాం ఫ్రెండ్స్, ఇలానే ఉంటాయి. అదే చెప్తున్నాను, ఏదైనా వచ్చే ముందర జాగ్రత్తగా అన్నీ తెలుసుకొని రావాలన్నమాట. అంటే మీరు ఇంకొకటి ఫ్రెండ్స్, ఎవరైనా అన్నీ తెలుసుకొని రావాలంటే అంటే ఇప్పుడు మీ బంధువుల తరపు నుంచి వస్తే వాళ్ళు మాట్లాడడానికి ఉంటుందన్నమాట. వాళ్ళు మీ బంధువులు కాకుండా వేరే వాళ్ళతో వాళ్ళు వీళ్ళు అని అస్సలకు రాకూడదు అన్నమాట. మీ బంధువులు ఉంటేనే ఇక్కడ కొంచెం వాళ్ళు మీకు అరబ్బీ రాదు కాబట్టి కొత్తగా వచ్చే వాళ్ళకు మీకు ఏమైనా రాకున్నా కానీ వాళ్ళు మాట్లాడడానికి ముందుకు వస్తారన్నమాట. మీరు ఇంకొకటి కొంతమంది ఏం తప్పు చేస్తారంటే ఏజెంట్ల వల్ల వస్తారు. ఏజెంట్ల వల్ల వచ్చి ఇక్కడ ఏందో బాధలన్నీ అనుభవించుకుంటూ ఉంటారన్నమాట. అస్సలు ఏజెంట్లను అస్సలు నమ్మి రానే రాకూడదు ఫ్రెండ్స్ ఈ కువైట్కు అని చెప్తున్నాను చూడండి. ఈ కువైట్కు అస్సలు ఏజెంట్లను నమ్మి వచ్చారో అమ్ముకుంటారు వాళ్ళు, అమ్ముకుంటారన్న ఫ్రెండ్స్. మనం ఇండియా నుంచి వచ్చేదే ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టి వస్తామన్నమాట. ఏజెంట్ల ద్వారా అయితే లక్ష 2 లక్షలు కూడా అవుతుంది ఖర్చు. మనము అందుకే వాళ్ళను ఏజెంట్ల వరకు కాకుండా మనం వెయిట్ చేసుకుంటే మనకు ఎవరో ఒకరు మంచి వీసా చూస్తారు. మనకు మన ఇంటికాడ పక్కా ఇళ్ళ వాళ్ళు పోతుంటారు కదా, మనకు తెలిసిన వాళ్ళు పోతూ ఉంటారు అన్నమాట. వాళ్ళ వల్ల కొంచెం మంచి జరగచ్చు. ఒక 80,000 1,00,000 రూపాయల్లో అయిపోతుంది అన్నమాట. ఓకే, ఈ ఏజెంట్ల వల్ల వెళ్ళి ఈ ఎక్కడంటే అక్కడ తీసుకుని పోతారు. ఒక్కొక్కసారి ఎడారిలో కూడా పని చేయించుకుంటారు, గొర్రెలు కారిపిస్తారు, ఇవన్నీ చేపిస్తారు ఫ్రెండ్స్.
అందుకే కువైట్కి వచ్చే ముందు ఏదైనా ఒక నిర్ణయం తీసుకొని రావాలా. ఒక నిర్ణయం తీసుకుంటేనే మంచిగా ఉంటారన్నమాట. చూడండి, ఇప్పుడు నేను మా మేడం వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను అన్నమాట. అక్కడికి వెళ్ళి మనము అక్కడ సామాన్లు ఉన్నాయి, సామాన్లు ఇచ్చేసి మనం మళ్ళీ కమ్ బ్యాక్ టు హోమ్. ఓకేనా ఫ్రెండ్స్? మెయిన్ ఇంకోటి ఏమంటే, ఎవరైనా కారులో పిల్లలు కానీ ఎవరైనా ఎక్కారా, మీరు మాత్రం ఫ్రంట్ ముందు సీట్లో కూర్చోబెట్టుకోకండి. ఎందుకంటే వీళ్ళు ఒక రకంగా ఉండరు. ఇప్పుడుండే సిచ్యువేషన్ ఏమంటే ఇక్కడ పోలీసు వాళ్ళది, ఇక్కడ సీట్ బెల్ట్ పెట్టుకోకుండా కానీ ముందర కూర్చే వాళ్ళు పెట్టుకోవాలా, మనం కూడా పెట్టుకోవాలా. ఒకవేళ పెట్టుకోకపోయినా ఖచ్చితంగా ముఖాల అనేది పడుతుంది. ముఖాల అంటే ఫైన్ అనేది అంట, ఫైన్ పడుతుంది అన్నమాట. ఒక పడుతుంది ఫైన్, తెలియదు, ఖచ్చితంగా ఫైన్ అయితే పడుతుంది. అందుకే మనం ముందర బండిలో కూర్చోబెట్టుకున్నా కానీ అస్సలు కూర్చోబెట్టుకోకూడదు. ఒకవేళ కూర్చోబెట్టుకున్నా కానీ ఖచ్చితంగా సీట్ బెల్ట్ తగిలియాలి. పిల్లలు అయితే అస్సలు కూర్చోబెట్టుకోకూడదు, ఎందుకంటే తులో పనులు ఎక్కువ చేస్తారన్నమాట. అంటే అవి గెలకడము, ఏదో ఒకటి గెలకడం చేస్తారు. మనం పిల్లలను కూర్చోబెట్టుకూడదు. ఒకవేళ పిల్లలను కూర్చోబెట్టుకునే వెనకాల కూర్చోబెట్టుకోవాలా, వెనకాల కూర్చోబెట్టుకుని సేఫ్టీగా పోవాలా. మనం డోర్ లాక్ చేసేసుకోవాలా, గ్లాసెస్ లాక్ చేసుకోవాలా, ఇవన్నీ చూసుకోవాలి మనం. ఎందుకంటే వాళ్ళు డోర్లు ఈడ పిల్లలు ఎలా అంటే చాలా తులువ పిల్లలు, చిత్తగాడిద పిల్లలు, అన్నీ చిత్తగాడిద పనులే, ఏది మంచి పని చేయరు వీళ్ళు పిల్లలు. అందుకు ఏం చెప్తున్నా అంటే, కారులో పిల్లలను పిలుచుకున్నా కానీ వాళ్ళని ముందర కూర్చోబెట్టుకోకుండా బ్యాక్ సీట్లో కూర్చోబెట్టి డోర్లకు అన్నీ లాక్ చేసేసి మనం గ్లాస్ కూడా దింపనివ్వకూడదు వాళ్ళను. వాళ్ళు ఏం పని చేసినా కానీ మనము మేడంకు ఫోన్ చేయాలన్నమాట. మేడంకు ఫోన్ చేస్తే మొత్తం మేడమే ఇంకా మాట్లాడుకుంటుంది. సామాన్లు తీసుకోమన్నారు కదా, మనము ఈ ఏరియాకి వచ్చామన్నమాట. ఈ ఏరియా ఏమంటే గస్సర్ జమియా అంటారు దీన్ని. ఇది పెద్దగా ఉంటుంది అన్నమాట. ప్రతి ఒక్కరు దొరుకుతాయి దీంట్లో. జమియా అంటే ప్రతి ఒక్క సామాన్, సూపర్ మార్కెట్ అన్నీ. ఆ జిబెన్, టోస్ట్, ఇవన్నీ దొరుకుతాయి అన్నమాట. ఇవన్నీ పెరుగు, ఇవన్నీ దీంట్లోకి జీవన్ అంటారు. ఇది కుబుస్లలో ఒక మైనస్ మాదిరి క్రీమ్ మాదిరిగా ఉంటుంది, అది రాస్తారనమాట. దానికి జిబెన్ అంటారు. అది తీసుకొని రా అని చెప్పింది మా మేడము. సరే అది తీసుకుంటున్నాం. తీసుకున్న తర్వాత మళ్ళీ మనం ఆ పక్క చూడాలి. ఆ పక్క చూసేసి పోవాలన్నమాట. ఆ పక్కన మళ్ళీ మనకు వేరే సామాన్లు తీసుకోవాలి కదా, ఆ పక్కకి వెళ్ళి మనకేం కావాలో మళ్ళీ తీసుకుందాం. మళ్ళీ మనకు టైట్ అవసరం ఉంది, టైట్ తీసుకుని రమ్మని చెప్పింది. టైట్ తీసుకున్నాం అన్నమాట. టైట్ తీసుకున్నాము, ప్లస్ మళ్ళీ ఒక చిన్న టైట్ తీసుకున్నాము. తర్వాత మళ్ళీ మనం ఏరియల్ తీసుకున్నాము. అవి రెండు మంచిగా ఉంటాయి అన్నమాట, టైడ్ అండ్ ఏరియల్. ముందు ఏరియలే తీసుకున్నాను, తర్వాత టైడ్ తీసుకున్నాను. అదొకటి, అది 2.5 2.5.
ఓకే ఫ్రెండ్స్, అయితే మనం ఇంకా టైట్ తీసేసుకున్నాము. సరే అయితే అందరికి బాయ్. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay bye.